సార్ సార్ ఎక్కడ సార్, ఏ నియోజకవర్గానికి సంబంధించి, అంటే దేని కింద వస్తుంది సార్ ఇది?
సత్యం అండి. ఇక్కడ ఈ ఏరియా తూర్పు గోదావరి తూర్పు.
తూర్పు నియోజకవర్గం. ఎట్లా ఉంది సార్ రాబోయే ఇంకా ఇరవై రోజులు ఎలక్షన్స్ కనబడతా ఉంది కదా సార్, ఎట్లా ఉంది అనుకుంటున్నారు? ఏమన్నా విశాఖపట్నం పరిస్థితి ఒక అంతా కంఫర్టబుల్గానే ఉందా? లేకపోతే ఎలక్షన్ అంతా బాగానే ఉంది.
ప్రశాంతంగా జరుగుతుందండి ఎలక్షన్, ప్రశాంతంగా జరుగుతుంది.
ఉమ్.
అటు ఇటు ఉన్నది కానీ మరి కొద్దిగా మార్పు ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నారు అందరు జనాలకు.
ఉమ్.
సెవెంటీ పర్సెంట్ టీడీపీకి ఎక్కువగా అవకాశాలు కనబడుతున్నాయి.
అంటే ఈ దేనివల్ల అనేది ఇప్పుడు ఇక్కడ ఎంపీగా ఎవరు నిలబడుతున్నారు అవగాహన ఉందా?
ఎంపీ భరత్ అండి, భరత్ గారు నిలబడుతారు.
గ- గతంలో జ బొత్స ఝాన్సీ గారు.
ఆవిడ పేరు నాకు ఐడియా లేదు. బొత్స జా బొత్స ఝాన్సీ, ఆవిడ అంతగా తెలియదు, వారికి పరిచయం లేదు.
ఝాన్సీ ఆ, ఎలా ఉన్నాయి సార్ భరత్ గారికి అవకాశాలు ఉన్నాయా ఎంపీగా?
భరత్ గారికి అవకాశం కనబడుతుందండి, ఎందుకంటే అతను విశాఖపట్నంలో నోటెడ్ పర్సన్.
హుహుహు. అవును.
ఈవిడి పేరే మాకు అంత అవగాహన లేదు ఇప్పుడు, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా నోటెడ్ పేరు మాకు ఐడియా లేదు, అంటే గుర్తుంది, అన్ఎక్స్పెక్టెడ్గా రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ ఉంది మరి ఆవిడ ముందు
ఆ! సో, ఈ ఎంపీ కాన్స్టిట్యుయెన్సీలో ఏ నియోజకవర్గాలు కూడా పర్వాలేదంటారు.
అలాగని అవతల నియోజకవర్గం మాకు ఐడియా లేదు కదా.
ఐడియా లేదు.
మా నియోజకవర్గంలో
అంటే ఇక్కడ ఎవరిని అడిగినా, ఎవరితో మాట్లాడుతున్నా కూడా కొంత భయాందోళనలు కనిపిస్తా ఉన్నాయండి. అంటే మళ్ళీ గవర్నమెంట్ వస్తే మాకు కొంచెం అన్‌రెస్ట్ ఉంటది. మా భూములకు సెక్యూరిటీ లేదనేది చాలా మంది మాట్లాడుతున్నారు. ఎంతవరకు వాస్తవం అంటారు?
అంటే భూముల కోసం మాకు తెలీదు.
హ్మ్.
మార్పు అంటే బాగుంటుందని అందరూ చాలామంది, మాకు ఇక్కడ బీచ్లో కూడా చాలామంది అలాగ అనుకుంటున్నానండి.
హ్మ్. హుహుహుహు.
టీడీపీ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది, మార్పు కోరుకుంటున్నారు అంతే, ఇంకేం కాదు.
అంతే.
అది భూముల కోసం దానికోసం మాకు తెలియదు, మాకు భూములు కూడా లేవు.
హ్మ్.
మా ఇదంతా ఇల్లులో ఏదో ఉండడం ఇదే అది అదండి, ఇంకా అంతకంటే ఇంకేం కాదు.
హ్మ్. హ్మ్.
చూసుకుని మరి ఎలక్షన్ మరి చూస్తున్నారు కదా, గవర్నమెంట్ ఏ విధంగా పరిపాలించిందో ఏంటి చేస్తుందో. వాళ్ళ కుటుంబంలోనే వాళ్ళు మెయిన్ రివర్స్ అయిపోయారు.
వాళ్ళకి ఇది లేదు. హ్మ్.
ఇంకా మెయిన్ అతనికి అది కూడా పెద్ద దెబ్బ అది.
హ్మ్.
మరి ఇప్పుడు జగన్ గారు ఎంత ఫండ్స్ వేసినా ఎవరికి వేసినా సరే వాళ్ళు ఫ్యామిలీ అతన్ని ఏ విధంగా అంటుందో మీరు చూస్తున్నారు కదా, ఆ విధంగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అదే మాకు ఇక్కడ విశాఖపట్నంలో మెయిన్ ఏంటంటే ఎలకపూడి చాలా వ్యక్తిగతంగా మంచి, ఈ ఏరియా చాలామందికి హెల్ప్ చేసిన వ్యక్తి అండి.
అంటే ఇక్కడ మెయిన్ విశాఖపట్నం. హ్మ్.
ఎలకపూడి గారు చాలా మంచి వ్యక్తి, చాలా హెల్ప్ చేసింది.
హ్మ్.
ఎంవీవీ సత్యనారాయణ గారి కోసం మాకు ఎంపీగా చేసి మాకు తెలియదు, కానీ ఎలకపూడికి మాత్రం మా విశాఖ తూర్పుకి చాలా బాగా వర్కౌట్ చేసిన వ్యక్తి. అందరూ నేను మా మద్దిలపాలెం ఏరియా అన్నీ కొనుక్కుంటుంటే అడుగుతుంటే ఎలకపూడి గారి మీదే కొద్దిగా ఎక్కువ ప్రభావం కనబడుతుంది కనబడుతుంది.
పాజిటివ్‌గా ఉంది. హ్మ్. అంటే ఇక్కడ యువతలో ఉద్యోగాలు రాలేదు అనుకున్నంత స్థాయిలో విశాఖపట్నం డెవలప్ అవ్వలేదనేది.
కరెక్ట్, అది కరెక్టే. ఎంప్లాయీస్కి ఎవరికి చదువుకున్న వాళ్ళు ఎవరికి మూల పడిపోయి ఐదేసి వేలకి పదిహేను వేలకి ఉద్యోగాలు ఏంటండి, చా అది కన్ఫర్మ్గా అది అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
The MBA ఎంబీఏలు చేసిన పిల్లలు, ఎంటెక్లు చేసిన పిల్లలు, బీటెక్ చేసిన పిల్లలకి ఐదు వేలు ఆరు వేలు జీతాలు.
హ్మ్. అసలు విశాఖపట్నం ఇంకా ఎంతో అభివృద్ధి చెందాల్సింది ఉంది కదండీ ఈ ఐదు సంవత్సరాల్లో.
విశాఖపట్నం ఎప్పుడో డెవలప్ అయ్యింది, స్టేట్ మొత్తం మీద విశాఖపట్నం డెవలప్ అండి. మెయిన్ రాజధాని అండి. మనకి రాజధానిలో ప్రపంచంలోని భారతదేశం మొత్తం మీద ఒకే రాజధాని ఎక్కడైనా ఏ స్టేట్ అయినా.
అవునండి. ఎక్కడైనా.
మరి ఇక్కడ మూడు రాజధానులు అంటే అది మరి ఏటనుకోవాలో అర్థం అవ్వట్లేదు.
నవ్వొస్తుందా? పోనీ మూడు రాజధానులు పక్కన పెట్టండి, కనీసం జరగాల్సిన అభివృద్ధి అన్న అంటే విశాఖపట్నంకి సంబంధించి చాలా ప్రాపర్టీస్ కూడా తాకట్టు పెట్టాడు.
విశాఖపట్నంకి ఎవ్వరూ అభివృద్ధి చేయనవసరం లేదండి. అది విశాఖపట్నం విశాఖపట్నమే డెవలప్ అయిందండి. అది భగవంత్ కాంగ్రెస్ పార్టీ భిక్ష పెట్టిందండి ఫస్ట్ స్టార్టింగ్ విశాఖపట్నం. ఎందుకంటే పోర్ట్ ట్రస్ట్ అండి, అక్కడ షిప్ యార్డ్ అండి, అక్కడ స్టీల్ ప్లాంట్ అండి, ఇక్కడ ఇన్ని సంస్థలు అండి, టాప్ మోస్ట్ సంస్థలు ఉన్నాయి కాబట్టి విశాఖపట్నం డెవలప్మెంట్ అండి. ఎవరు డెవలప్మెంట్ చేసే ప్రసక్తి లేదు.